ఒక పెద్ద భయానక వాతావరణం నెలకొన్నది. ఎప్పుడు పాకిస్తాన్ యుద్ధ వాతావరణం సృష్టిస్తుందో, డ్రోన్లు ప్రయోగిస్తుందో అని పాకిస్తాన్ మన భారతదేశం మధ్య సరిహద్దు రాష్ట్రాలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఈ మధ్య ఒప్పందానికి భిన్నంగా కూడా అప్పుడప్పుడు డ్రోన్లు ప్రయోగిస్తూ వాళ్ళు దాడులు చేస్తున్నారు. అంటే ఒక కుచిత స్వభావానికి నిలయం అనేది పాకిస్తాన్ కావచ్చు. అయితే మన దేశం కూడా 33 దేశాలకు బృందాలను ఏర్పాటు చేసి పంపించి మన దేశం ప్రపంచ శాంతిని కోరుకుంటున్నది. అందుకనే ప్రపంచంలో శాంతి వర్ధిల్లాలా, మానవాళి మనుగడ ఉండాలని చెప్పి కోరుకునేది భారతదేశం కాబట్టి చెప్తా ఉన్నాను. తర్వాత మన దేశం, మన సైనికులు మాత్రం వీర విహారం చేసి టెర్రరిస్టుల ఏవైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో దాడులు చేసి 100 మందిని ఉగ్రవాదులను హతం చేయడం అనేది ఒక మంచి పరిణామం. ఉగ్రవాద అంతం మన భారతదేశ పంతం, ప్రపంచ శాంతి నిలయం అనేటువంటి పద్ధతులు చేపట్టారు. అయితే మన జవాన్లు కూడా అమరులైనారు, వాళ్ళ జవాన్లు. తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ తోటి యుద్ధం మన భారతదేశం జరపడం, చర్చించుకోవడం. ఇప్పుడు మన ట్రంప్ ఏమో అమెరికా దేశానికి మేమే వాళ్ళ రాయబారం చేస్తున్నాం, వాళ్ళతో చర్చ చేస్తాం అంటారు. ట్రంప్ మరి ఆయన అహంభావంతో అద్దం పడుతుంది. ఆయన అత్యధికంగా అనేక దేశాలపైన ఆయన కానీ ఆయన పెత్తనం చేస్తానని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన అమెరికా పెత్తనం సాగదని చెప్పి మన భారతదేశం ఇప్పటికే అన్ని వాటిని హెచ్చరిక చేస్తా ఉన్నాయి అఖిలపక్షాలు. దాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇంకోవైపున ఇక్కడ మన దేశంలో ఈ అమిత్ షా 2026 నాటికి వామపక్ష భావజాలం అంటే మావోయిస్టులు అంతం చేస్తాం, దాన్ని దాన్ని బతకనీయమని ప్రకటన ప్రకటిస్తే దానికి చాలాసార్లు పౌరహక్కులు, ప్రజా సమరాలు, అలాగే వామపక్ష భావజాలు ఉన్న వాళ్ళందరినీ ఎన్కౌంటర్ అని చెప్పారు, హెచ్చరికలు చేశారు. ఇప్పుడేమో మరి ఇవాళ మావోయిస్టులు అంతం చేస్తామని చెప్తే మావోయిస్టులు కూడా శాంతి చర్చకు సిద్ధమని నిన్న రోడ్డు దాడికి వాళ్ళు ప్రారంభించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం శాంతి చర్చకు సిద్ధంగా ఉంది. కాకపోతే కక్ష ధోరణితో ఎట్లా చేసి వాళ్ళు చంపాలనేటువంటి ఒక దుష్ట పన్నాగంతో ఇవాళ ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలు, అంటే ములుగు ఛత్తీస్గఢ్ మధ్యలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి ఆ కర్రెగుట్టను ఎంచుకొని అక్కడ మొత్తం ఇంచించు మనం చర్చ చేస్తూ అంటే ఇంచించు జల్లెడ పడుతూ ఈ మావోయిస్టులు అంతం చేయడానికి ఉన్నారు. చాలా వందలాది మంది వందలాది మంది ఈ నంబూరి కేశవరావుకు సంబంధించిన విషయంలో మాత్రం ఆయన తీసుకొచ్చి చంపినారనేటువంటి మాత్రం పెద్ద చర్చ సాగుతుంది. దానిపైన సిపిఐ పార్టీ జాతీయ ఈ నాయకులు ప్రధాన కార్యదర్శి రాజా గారు చెప్తున్నారు. సిపిఐ కూడా డిమాండ్ చేస్తున్నది జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ తక్షణమే జరిపించాలా, చిత్తశుద్ధి నిరూపించుకోవాలి, లేకుంటే రాజ్యాంగానికి ధిక్కరించినట్టుగా ఈ ప్రభుత్వం మరి ముద్ర వేసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అది తక్షణమే మావోయిస్టులతో చర్చ జరపాలని డిమాండ్ చేస్తుంది. మరోవైపు నేను రాష్ట్రంలో కూడా ఇవాళ ఉన్నటువంటి పట్ల స్థానిక సంస్థల ఎన్నికలు 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా 5 సంవత్సరాల విధిగా జరపాలని తీసేసిన రాజీవ్ గాంధీ గారే ఆ శాసనం చేశారు. రాజీవ్ గాంధీ గారు చేసిన శాసనాన్ని రేవంత్ రెడ్డి గారు అమలుపరచాల్సిన అవసరం ఉందని సిపిఐ డిమాండ్ చేస్తుంది. తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు సన్నద్ధం చేయండి. 5 ఏళ్లకు విధిగా జరగాలి. ఇప్పుడు కనుక కేంద్రం నుంచి డబ్బులు రావట్లేదు, రాష్ట్ర ఇది గ్రామాలకు రావాల్సిన నిధులు ఆగిపోయాయి. కాబట్టి దీనిపైన తక్షణం జరపాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ కూడా లోకల్గా ఉండేటువంటి సమస్యల పైన 27, 28 తారీఖులలో కరీంనగర్ జిల్లా మహాసభలు కరీంనగర్ జరగబోతూ ఉన్నాయి. ఆ తదుపరి ఈ మండలంలో హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ కూడా అంతా కలుపుకొని ఈ శ్రీరామ్ సాగర్ వరద కాలువ పోరాటం అంటే సిపిఐ పోరాటం. వరద కాలువ వచ్చిందంటే సిపిఐ లేవనొచ్చింది. ప్రభుత్వాలు ఎవరైనా నిలదీసింది సిపిఐ, లేదా ఆతిథ్యం చేసి రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చింది సిపిఐ. ఇప్పుడు కూడా కొంత ప్రాంతాన్ని నీళ్ళు వస్తున్నాయి, కొంత ప్రాంతానికి వస్తున్నాయి. చిగురు మాటలోనే సగం వస్తుంది, సగం వస్తుంది. కాబట్టి ఈ రానున్న కాలం తప్పనిసరిగా ఈ నిధులు మంజూరైన ప్రభుత్వం చెప్తున్నది, మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. కానీ ఇంకా ఎండాకాలం అయిపోతున్నది, వర్షాకాలం వచ్చినాక కాలం దవరాలి. తక్షణమే యుద్ధ ప్రాతిపదికగా ఈ టెండర్స్ ఇవ్వాలని, వరద కాలువ పనులు చేపట్టాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. ఓకే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్.
విజయవంతం చేయండి జిల్లా మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి జిల్లా మహాసభలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
ఈ నెల 27, 28న కరీంనగర్లో జరిగే సిపిఐ జిల్లా మహాసభలను
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.